వచ్చే విద్యా సంవత్సరం నుంచి తొమ్మిది రకాల బడులు, ఉన్నత పాఠశాలలోనే నాలుగు రకాలు. నలభై ఐదు మంది కంటే విద్యార్థులు ఎక్కువ ఉంటే తరగతికో టీచర్ అడిషనల్ అనమాట. సో కొత్త విధానం. వైకాపా ప్రభుత్వ హయాంలో పాఠశాల విద్యలో విధ్వంసం సృష్టించిన జీవో నూట పదిహేను రద్దు చేసి ప్రత్యామ్నాయంగా తీసుకొస్తున్న విధానంలో తొమ్మిది రకాల పాఠశాలలు రాబోతూ ఉన్నాయి. అధికారుల ప్రాథమికంగా జాబితాను రూపొందించారు. ఇప్పటి వరకు ఉన్న బడుల రకాల స్థానంలో తొమ్మిది రకాల బడులు రాబోతున్నాయి. ఉన్నత పాఠశాలలోనే నాలుగు రకాలు రాబోతున్నాయి. ప్రాథమిక బడుల్లో నలభై ఐదు మంది లోపు ఉంటే బేసిక్ ప్రాథమిక ఉన్నత పాఠశాల పిలుస్తారు. నలభై ఐదు మంది కంటే విద్యార్థులు ఎక్కువ ఉంటే తరగతికి టీచర్ను కేటాయిస్తారు. వీరి ఆదర్శ ప్రాథమిక ఉన్నత పాఠశాలకు ఏర్పాటు చేస్తారు. ఒకటి నుంచి పదవ తరగతిలో ఉండే బేసిక్ ఆదర్శ ప్రాథమిక ఉన్నత పాఠశాల రాష్ట్రంలో తొమ్మిది వందల వరకు ఏర్పడ్డాయి ఏర్పడ ఏర్పడనున్నాయి. ఇంటర్మీడియట్తో ఉన్నవి హై స్కూల్ ప్లస్లుగా కొనసాగుతాయి. కొన్ని ప్రాథమిక ఉన్నత బడులు ఉంటాయి. మొదట్లో వీటిని ఉన్నతీకరించడం లేదా లేదంటే హోదా తగ్గించి భా తగ్గించాలని భావించారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితుల కారణంగా రెండు వందల నలభైకి పైగా ప్రాథమిక ఉన్నత బడులను కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటీవల ఐదు రకాల బడులను తీసుకురావాలని చెప్పేసి విద్యాశాఖ భావించిన క్షేత్రస్థాయి పరిస్థితుల నేపథ్యంలో ఇలా తొమ్మిది రకాల బడులను అయితే మార్చారనమాట. పూర్వ ప్రాథమిక విద్య అనేది ఎల్కేజీ యూకేజీ అనేది మనం చూసుకుంటే బడులను శాటిలైట్ ఫౌండేషన్ పాఠశాలగా ఏర్పాటు చేస్తారు. అంగన్వాడీలోనే ఇలా మార్పు చేస్తారు. ఇవి మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో ఉంటాయి. ఇక పీపీ వన్ టూ అనమాట, అంటే ఒకటో తరగతి రెండో తరగతి, ఒకటి రెండు తరగతులను కలిపి ఫౌండేషన్ పాఠశాలగా ఉంటాయి. నెక్స్ట్ పీపీ ఒకటి రెండుతో పాటు ఒకటి నుంచి ఐదు తరగతులు ఉండే వాటిని బేసిక్ ప్రాథమిక పాఠశాలగా ఏర్పాటు చేస్తారు. ఒకటి నుంచి ఐదు తరగతుల్లో నలభై ఐదు మందిలోపు పిల్లలు ఉండే వాటిని బేసిక్ ప్రాథమిక పాఠశాలగా పరిగణిస్తారు. ఇక వన్ టూ అంటే ఒకటి నుంచి ఐదు తరగతులు ఉండి నలభై ఐదు మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉన్నవి ఆదర్శ ప్రాథమిక పాఠశాలగా ఉంటాయన్నమాట. ఇక ప్రాథమిక ఉన్నత బడులు కొనసాగుతాయి. క్షేత్రస్థాయి పరిశీలన ఆధారంగా పరిస్థితుల ఆధారంగా యూపీ బడులను కొనసాగించాలని నిర్ణయించారు. ఆరు ఏడు ఎనిమిది తరగతుల విద్యార్థుల సంఖ్య ఆధారంగా కొన్నింటిని ఉన్నత పాఠశాలగా మరికొన్నింటిని ప్రాథమిక బడులుగా మార్పు చేశారు. స్థానిక పరిస్థితుల కారణంగా కొన్నింటిని యథావిధిగా కొనసాగిస్తున్నారు. ఆరు నుంచి పది తరగతులు ఉండే ఉన్నత పాఠశాలలు అయితే ఉంటాయన్నమాట. ఒకటి నుంచి పది తరగతులు ఉండే బేసిక్ ప్రాథమిక ఉన్నత పాఠశాలను ఏర్పాటు చేస్తున్నారు. జీవో నూట పదిహేడు రద్దుతో గతంలో ఉన్న పాఠశాలకు తరలించి మూడు నాలుగు ఐదు తరగతులను వెనక్కి అయితే తీసుకొచ్చి ప్రాథమిక బడిలో విలీనం చేయడంలో ఇబ్బందులు ఏర్పడడంతో వాటిని అయితే అక్కడే కొనసాగించాలని నిర్ణయించారు. వీటిని ఒకటి రెండు తరగతులను చేర్చుతారన్నమాట. ఒకటి ఒకటి నుంచి పది తరగతులు ఉండే ఆదర్శ ప్రాథమిక ఉన్నత పాఠశాలను ఏర్పాటు చేస్తున్నారు. ప్రాథమిక బడిలో నలభై ఐదు మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉంటే అక్కడ తరగతికి ఒక టీచర్ని అయితే కేటాయిస్తారు. రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు హై స్కూల్ ప్లస్లు కొనసాగుతున్నాయి. వీటిలో ఒకటి నుంచి పన్నెండు లేదా ఆరు నుంచి పన్నెండు తరగతులు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో హై స్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇంటర్మీడియట్ బోధనకు ఉపాధ్యాయ ఉపాధ్యాయులే నియమించారు. దీంతో వీటిని పాఠశాల విద్యలోనే కొనసాగించాలని నిర్ణయించారు. సో ఇలా మనం చూసుకున్నట్లయితే తొమ్మిది రకాలన్నమాట.
ఈ విధంగా జూన్ పన్నెండో తారీఖు నుంచి పాఠశాల విద్యార్థులు మొత్తం అంతా కూడా ఇంటర్మీడియట్ వరకు కూడా మొత్తంగా తొమ్మిది రకాల పాఠశాలలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు కొత్త మార్పులు అనమాట ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.